ఒంటిమిట్ట నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ఈ ఒంటిమిట్ట ప్రాంగణంలో జిల్లా యంత్రాంగం, అదేవిధంగా TTD యంత్రాంగం వీళ్ళందరూ కూడా ఇక్కడ రాత్రింబవళ్ళు కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి సమావేశం జరిగింది. గత నెల 9వ తారీఖు కూడా ఇక్కడే ఒక సమావేశం పెట్టుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్లోజ్గా మానిటరింగ్ చేస్తున్నాం. మైక్రో లెవెల్లో ముఖ్యమంత్రి గారు కూడా రోజు అబ్జర్వ్ చేస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకి వాళ్ళ సౌకర్యాల గురించి కూడా సీఎం ఆఫీస్ వాళ్ళు రోజు ఎంక్వైరీ చేస్తున్నారు. దానికి అనుగుణంగా చాలా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు అధికారులు చేయటం జరిగింది. నేను కూడా చూశాను ఈరోజు. నా భూతో నా భవిష్యత్ లాగా చాలా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుమారు 60 నుంచి 70 వేల మంది భక్తులు వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. వాళ్ళకు అనుగుణంగానే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను ఒక్కొక్కటి చెప్తాను మీరు. ఈ రేపు జరగబోయేటువంటి ఏదైతే సీతారాముల కళ్యాణం ఉందో దానికి సమన్వయంతో వైభవంగా జరగాలని చెప్పేసి అందరినీ అధికారులను కోరటం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఈ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అవన్నీ సమర్పిస్తారు. అదేవిధంగా కళ్యాణ వేదిక ప్రాంగణం వద్ద ఉన్నటువంటి 147 గ్యాలరీల్లో 60,000 మంది సౌకర్యంగా కూర్చునే ఏర్పాట్లు జరగటం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్యాలరీలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పారామెడికల్, TTD ఉద్యోగులు, వీళ్ళందరూ సిబ్బంది, పోలీసు వారు, శ్రీవారి సేవకులు వీళ్ళందరూ కూడా అప్రమత్తతో వాళ్ళకి సేవలు అందించడానికి సిద్ధం. అదేవిధంగా కళ్యాణ వేదిక ప్రవేశ ప్రారంభంలో తలంబ్రాలు పంపిణీ కోసం తొలిసారిగా ప్రత్యేకంగా 28 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కళ్యాణోత్సవం చేసే ప్రతి భక్తుడికి ముత్యాల తలంబ్రాలు, శ్రీవారి లడ్డు ప్రసాదం అదేవిధంగా కంకణం, అన్నప్రసాదాలు అందించేలా పటిష్ట ఏర్పాట్లు TTD ఏర్పాట్లు చేయడం జరిగింది. నడిచి వచ్చే భక్తులకు సౌకర్యార్థం 11 ప్రాంతాల్లో ప్రత్యేక షెడ్లు ఏర్పాటు చేశాం. ఇందులో పానకం, మజ్జిగ, చలివేంద్రం, వాటర్ కూలర్, పోలీసు మెడికల్ సిబ్బంది ఉండేలా చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆలయ సమీపంలో 3000 మంది భక్తులు వేచి ఉండటానికి క్యూ లైన్లో వెళ్లేందుకు జర్మన్ షెడ్లు ఏర్పాటు చేశారు. సీతారాముల కళ్యాణోత్సవం నుండి భక్తులు పాటు కళ్యాణం వీక్షించేందుకు వచ్చిన భక్తులందరూ సీతారాముల కళ్యాణోత్సవాన్ని వీక్షించేలా 23 LED స్క్రీన్లు కూడా ఏర్పాటు జరిగింది. స్టేజ్కి ఇటుపక్క అటుపక్క పెద్ద పెద్ద LED స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. TTD vigilance విభాగం నుండి 400 మంది, జిల్లా పోలీస్ యంత్రాంగం 2500 మంది సుమారు ఈ భక్తుల యొక్క రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 130 సీసీ కెమెరాలు, 7 డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాట్లు చేశారు మన అధికారులు. కమాండ్ కంట్రోల్ చాలా అత్యాధునికమైనటువంటి కమాండ్ కంట్రోల్ కూడా ఈ పోలీసు విభాగం ఏర్పాటు చేసింది. ఫైర్ ఇంజన్లు, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంలను కూడా ఏర్పాటు చేశారు. కళ్యాణానికి విచ్చేసే భక్తులు వాహనాల పార్కింగ్ కోసం సాలాబాద్ వద్ద 2, సాయినగర్ వద్ద 3 పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతాల నుంచి కళ్యాణి గది వరకు 20 ఉచిత బస్సులు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు విచ్చేసిన భక్తులందరికీ ఉదయం నుండి రాత్రి వరకు ఆలయ ప్రాంగణంలో కళ్యాణి వేదిక వద్ద అన్నప్రసాదం జరుగుతుంది. కళ్యాణాన్ని వీక్షించేందుకు గ్యాలరీలో వేచి ఉండే భక్తులకు సాయంత్రం నుండి లెమన్ రైస్, చక్కెర పొంగలి, బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా అందించడం, కారా కూడా అందించడం జరుగుతుంది. దాదాపు 3 లక్షల తాగు వాటర్ బాటిల్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ ద్వారా కడప నుండి ఒంటిమిట్ట వరకు 80 బస్సుల్లో 425 ట్రిప్పులు నడపటానికి ఆర్టీసీ యాజమాన్యం ఒప్పుకుంది. అదేవిధంగా రాజంపేట నుండి ఒంటిమిట్ట వరకు 40 బస్సుల్లో 220 ట్రిప్పులు, అనగా మొత్తం 645 ట్రిప్పుల ద్వారా భక్తుల్ని రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం.
Traffic diversion ప్రాంతాల నుండి కళ్యాణ వేదిక వరకు సుమారు TTD 20 ఉచిత బస్సులు సౌకర్యం కల్పిస్తున్నాం. ఇక పుష్పాలంకరణ అయితే చెప్పక్కర్లేదు. సుమారు 12 టన్నులు శాస్త్రోక్తంగా ఉండే.